కూడి వచ్చిన మీ అందరికి కూడా వందనాలు చెల్లించున్నాను. నా పేరు సమాధానం. నేను చిన్నతనం నుండి క్రిస్టియన్ ఫ్యామిలీలోనే జన్మించాను. చిన్నతనం నుండి నా తల్లిదండ్రులు నన్ను సండే స్కూల్కి తీసుకెళ్ళడం, నెక్స్ట్ ఈ లోకంలో లోక స్నేహితులతో కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేలాగానే జీవించేదాన్ని. మంచిగా నా స్కూల్ జీవితం అలా సాగిపోతూ ఉండేదన్నమాట. స్కూల్కి వెళ్ళి రావడం, నెక్స్ట్ చర్చ్ మీటింగ్స్ ఉంటే చర్చికి వెళ్ళడము, సండే సండే స్కూల్కి చిన్నతనం నుండి సండే స్కూల్కి వెళ్ళటం అలా సాగుతూ ఉండేదన్నమాట. చదువులో కూడా దేవుడు నాకు ఇచ్చిన మంచి జ్ఞానాన్ని బట్టి మంచి మార్క్స్ తెచ్చుకుంటూ ఉండేదాన్ని. దేవుడు తన కృప చూపించి దేవుని దయందు మనుషుల దయందు నన్ను దీవింప చేశాడు. తన నామమునికే మహిమ కలుగును. మరలా అట్లా అన్నయ్య టెన్త్ క్లాస్కి వచ్చాడు. అన్నయ్య టెన్త్ క్లాసు, నేనేమో నైన్త్ క్లాస్ అన్నమాట. అయితే అట్లా అన్నయ్య టెన్త్ క్లాస్ వెళ్ళాక టెన్త్ మ్యాథ్స్ పోయిందన్నమాట. మ్యాథ్స్, సైన్స్, సోషల్ అలా పోతే తర్వాత నెక్స్ట్ ఇయర్కి నేను టెన్త్ అన్నమాట. నేను నేను నైన్త్, అన్నయ్య టెన్త్. మళ్ళీ అన్నయ్యది ఒక ఒక సబ్జెక్ట్ పోయేసరికి మళ్ళా నేను టెన్త్కి వెళ్ళాను కదా, నాతో కలిసి మళ్ళీ మా అన్నయ్య చ చెల్లితో పాటు నేను చదవనన్నాడు. అట్లా మా అన్నయ్య ఎడ్యుకేషన్ ఆగిపోవడానికి నేనే ఒక కారణం అయ్యాను అనుకునేదాన్ని ఎప్పుడు. చెల్లితో పాటు నేను చదవను, నేను ఇంకా చదువు మానేస్తాననేసి అన్నయ్య చదువు మానేశాడు. తర్వాత ఇంకా నేను టెన్త్ క్లాస్కి వెళ్ళాను. టెన్త్లో కూడా దేవుడు మంచి మార్క్స్ ఇస్తూ వచ్చాడు. మంచి మార్క్స్ ఇచ్చిన తర్వాత ఇంకా అన్నయ్య ఏమో ఏం చదివేవాడు కాదు, ఇంకా ఆయన ఎడ్యుకేషన్ ఆగిపోయింది, ఇంక ఇంటి దగ్గర ఉండడం. తర్వాత అట్లా ట్రాక్టర్ నేర్చుకోవడం, మళ్ళా నాన్న వాళ్ళ పనిలో సహాయం చేస్తూ ఉండేవాడు. ఇంకా అందరూ అనేవాళ్ళు, అబ్బాయిని చదువు మానిపించేసావు, అమ్మాయిని అయితే చదివేస్తున్నావు అంటూ అనేవాళ్ళు. కానీ నా తండ్రి నన్ను ఆ మాటలు ఎవరేమి పట్టించుకోకుండా ఇంటర్మీడియట్ గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ చదివాను. ఇంటర్మీడియట్తో ఆపకుండా బీఎస్సీ నర్సింగ్ చదివించాడు. బీఎస్సీ నర్సింగ్ ఫస్ట్ చదివిన మా ఊర్లో ఫస్ట్ చదివింది నేనే అన్నమాట. దేవుడు మంచి ఘనతనిచ్చాడు అన్నమాట. బీఎస్సీనే కాకుండా P G కూడా మా నాన్నగారు చదివించారు. ఎందుకంటే అంటే కొడుకుని చదివించడం మానేశాడు, కూతుర్ని చదివిస్తున్నాడు అనేవాళ్ళు అన్నమాట అందరూ. కానీ దేవుడు తన కృపను బట్టి నన్ను నా ఎడ్యుకేషన్లో ఎక్కడా Drop అవుట్స్ లేకుండా మంచి జ్ఞానాన్ని ఇచ్చి నన్ను దీవించాడు, మంచి పేరునిచ్చాడు అన్నమాట. అలా two thousand five to nine ఐదు ఐదో సంవత్సరం రెండు వేల ఐదు నుండి తొమ్మిది వరకు నా బీఎస్సీ అయ్యింది. తర్వాత P G చేయాలంటే ఒక సంవత్సరం మనం ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్కి నేను రాజమండ్రి వెళ్ళానన్నమాట. బీఎస్సీ అయిపోయాక బీఎస్సీ వాళ్ళకి చెప్పడానికి రాజమండ్రి వెళ్ళాను. అక్కడ ఈ రెండు వేల పది వరకు అంటే నా నా బీఎస్సీ అయిపోయేంత వరకు ఇలా నేను చదువుకుంటూ ఇంకా చర్చికి వెళుతూ ఇలా ఉన్నానే కానీ నా నేను రక్షణ తీసుకున్నదైతే లేదన్నమాట. అయితే నేను బాప్తీసం తీసుకోవాలి ఇప్పటి వరకు చాలా సంవత్సరాలు, ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఇలా ఉచితంగా ఊరికే గడిపేశాను. అలా నేను టూ థౌజండ్ టెన్లో ఎక్స్పీరియన్స్ కోసం రాజమండ్రి జిఎస్ఎల్ కాలేజ్కి వెళ్ళాను అన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మాకు చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు, నాకులాగా చేయడానికి వచ్చిన వాళ్ళే ఉన్నారన్నమాట. వాళ్ళల్లో ఇద్దరు సుధాను స్రవంతి అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరూ బాప్తీసం తీసుకున్న వాళ్ళు మా ఫ్యాకల్టీలో. అయితే వాళ్ళతో పాటు నేను జాన్ వెస్లీ గారి చర్చికి వెళ్ళేదాన్ని అనమాట. అలా వెళ్ళినప్పుడు ఇలా పులిపేట కొంచెం పొడవు ఉంటుంది అన్నమాట, ఇటు చివరి నుండి అటు చివరి వరకు. ఇంకా ఇక్కడ మొత్తం వచ్చిన వాళ్ళందరూ ఫిల్ అయిపోయినప్పుడు ఏమనేవాళ్ళు అంటే, యూత్ ఉన్నవాళ్ళు పిల్లలందరూ ఉన్న వాళ్ళు పైకి వెళ్ళి కూర్చోండి అనేవాళ్ళు. ఆ కూర్చోవడానికి కూడా బాప్తీసం తీసుకున్న వాళ్ళని మాత్రమే పైకి వెళ్ళి కూర్చోమనేవాళ్ళు. బాప్తీసం తీసుకున్న వాళ్ళు మాత్రమే పైకెక్కి కూర్చోమనేవాళ్ళు. బాప్తీసం తీసుకోని వాళ్ళు పైకెక్కి కూర్చోవడానికి లేదు. అప్పుడు నేను అమ్మో ఎట్లా ఏమని ఆలోచించేదాన్ని అంటే, ఇదిగో ఇప్పుడు ఇక్కడే పైకి ఎక్కడానికి, పైన ఎక్కి కూర్చోవడానికి రిస్ట్రిక్ట్ ఆటంకం ప ఆటంకపరిచేస్తున్నాడు. అదే దేవుడు కనుక వచ్చాడు అనుకో, నేను విడవబడతాను, నాతో పాటు ఈ బాప్తిసం తీసుకున్న వాళ్ళు వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అందరూ ఎత్తబడతారు, నేను ఈ లోకంలో ఇలాగే వదిలేసి పడతాను అనేసి నాకు ఎప్పుడూ పశ్చాత్తాపం వచ్చేదన్నమాట. నేను కూడా బాప్తిసం తీసుకోవాలి, నేను కూడా రక్షణ పొందిన వారితో పాటు ఆ గుంపులో ఉండాలి, ఎత్తబడే గుంపులో నేను కూడా ఉండాలి అనే ఆశ. అంటే తీసుకోవాలి అని ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు ఉండేది. కానీ ఎప్పుడైతే పాస్టర్ గారు పుల్పిట్ ఎక్కొద్దన్నారో అప్పుడు నాలో భయం స్టార్ట్ అయిందన్నమాట. అమ్మో అయితే నేను విడవబడతాను అంటే ఇదే అనుకూల సమయం అంటారు కదా, ఆ సమయం నాకు రెండు వేల పదిలో వచ్చిందన్నమాట. అప్పుడు రెండు వేల పదిలో నేను మారు మనసు మన మారు మనసు పొంది రక్షణ తీసుకుని బాప్తిసం తీసుకున్నాను. ఏదైతే రెండో కొరింథీ పన్నెండు తొమ్మిదిలో ఉందో, నా కృప నీకు చాలును అనే ఆ వాక్యం ద్వారా నేను బాప్తిసం తీసుకున్నాను, నేను రక్షణ పొందాను. ఆ వాక్యం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడైనా సరే ఎలాంటి ఇబ్బంది వచ్చినా, అనారోగ్య పరిస్థితులైనా, ఏమైనా ఇబ్బందులు ఎదురైనా సరే ఆ వాక్యాన్ని మాత్రం నేను ఎప్పుడూ మర్చిపోను. ఆ వాక్యం వెంటనే మైండ్లోకి వచ్చేస్తుంది అన్నమాట. నా కృప నీకు చాలు, ఆయన కృప నాకుంది, అది నాకు చాలు, అది చాలా ఉందన్నమాట నా ఎడలనేసి నేను ఎప్పుడు ఆ వాక్యాన్నే, ఇంకా దేవుడు నాకు ఇచ్చిన ఆ వాక్యాన్నే పట్టుకుని ఎప్పుడు ప్రార్థన చేసుకునేదాన్ని. అయితే తర్వాత అలా పది ఎక్స్పీరియన్స్ అయిపోయింది, మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాను. తర్వాత పదకొండు పదకొండులో P G చేశాను అన్నమాట. పదకొండు నుండి పదమూడు అంటే ఈ లోపు మా అన్నయ్యకి మ్యారేజ్ అయ్యింది, పిల్లలు. నేను ఈ పది సంవత్సరాలు చదివేప్పుడు కూడా అనేక ఆటంకాలు, అంటే ఎందుకు అమ్మాయిని చదివిస్తావు, పెళ్లి చేసేదానికి ఊర్లో ఎవరైనా చదివిస్తున్నారా, నువ్వే చదివిస్తున్నావు అంటే మాకు మనీ ఉండి ఏమీ చదివించేది కాదు. బ్యాంక్ లోన్ తీసుకుని బ్యాంక్లో మనీ తీసుకుని కట్టి అలా అంటే ఎవరూ చేయలేదు. కానీ నా కోసం దేవుని ప్రణాళిక చాలా గొప్పదని మాత్రం నాకు కొన్నిసార్లు అలా అనిపిస్తుంది అన్నమాట. నా తండ్రిని నిలబెట్టుకుని P G వరకు చదివించాడు. తర్వాత P G అయిపోయాక ఇంకా వన్ ఇయర్ మాత్రమే నేను జాబ్ చేశాను అన్నమాట. వన్ ఇయర్ జాబ్ చేసిన తర్వాత రెండు వేల పదిహేను జనవరి తొమ్మిదో తారీఖు మా నాన్నగారు చనిపోయారు. అంటే పని చేస్తూనే ఆ రాత్రి గ్యాస్ పట్టేసి తిరుగుతూ తిరుగుతూ ఆ రోజు రాత్రే సడన్గా ఎక్స్పైర్ అయ్యారన్నమాట. అయితే ఎంతో కష్టపడి చదివించిన నా తండ్రి, నేను జాబ్ చేసి నేను చేతికి వచ్చిన తర్వాత ఆ ఫలము అనుభవించలేని స్థితికి మా నాన్నగారు దేవుడు తీసుకున్నాడు. అయితే అప్పటి నుండి ఇక నాకు తండ్రిగా కూడా దేవుడే ఉన్నాడు అన్నమాట. అయితే మా నాన్నగారు కూడా ఒక్కలే అన్నమాట. మా నాన్నగారు మా మేనత్త ఉండేవాళ్ళు. మా నాన్నగారు చనిపోయారు. ఇక అమ్మ వాళ్ళు అమ్మ అమ్మ ఒక్కతే నన్ను చూసుకుంటూ ఉండేది. ఇంకా తర్వాత వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ కోసం ఇంకా చూస్తున్నారనమాట. అయితే దేవుడు తన కృప చూపించి అనేక మంది ఎలాంటి వాళ్ళు వస్తారో ఏం చేస్తారో, ఇప్పుడు చాలామంది లోకంలో ఉండేవాళ్ళు అంటే సిగరెట్టు డ్రింక్ చేసేవాళ్ళు ఎలాంటి వాళ్ళు వస్తారో ఏంటో అనేసి చాలా బాధపడి భయపడే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు తన మహాకృపను బట్టి అలాంటి హ్యాబిట్స్ ఏమీ లేకుండా ఉండే చర్చికి వచ్చే రక్షింపబడిన మంచి భర్తను కూడా దేవుడిచ్చాడు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత రెండు వేల పదహారులో సమ్మర్లో మా మ్యారేజ్ అయ్యింది. రెండు వేల పదిహేడు నవంబర్లో మైకేల్ పెద్ద కుమారుడు పుట్టాడన్నమాట. అయితే పెద్ద కుమారుడు పుట్టినప్పుడు డెలివరీకి చాలా కష్టమైంది అన్నమాట. అయితే డెలివరీకి చాలా కష్టమైతే నార్మల్ డెలివరీ అయితే అక్కడ ఇటెక్కడ ఎక్కువ టైం వెయిట్ చేయరు. ఓన్లీ నార్మల్ డెలివరీకి విజయవాడలో సెయింట్ ఆన్స్ హాస్పిటల్ అనేసి అమెరికా హాస్పిటల్ అయితేనే వాళ్ళు వెయిట్ చేస్తారని చెప్పేసి అంటే మేము అక్కడికే ఫస్ట్ నుండి ఇంకా అక్కడే చూసుకు చూయించుకుంటున్నాం. అయితే చాలా టూ డేస్ చూసారన్నమాట, పెయిన్స్ వస్తాయి. ఈరోజు కూడా చూసి ఇంకా ఆపరేషన్ చేస్తామన్నారు. కానీ దేవుడు తన అద్భుత రీతిలో మైకేల్ జన్మించాడు నార్మల్ డెలివరీలోనే. అయితే ఇంక ఇంటికి వచ్చేసాక ఒక నెల రోజులు గడిచింది. నెల రోజుల తర్వాత చిన్నగా ఉన్నప్పుడు పాలు తాగాడు అనమాట. ఒక రాత్రి పాలు తాగిన తర్వాత ఆ గుక్క తిప్పుకోలేక అపిరితిపిరి అయిపోయాడు అర్ధరాత్రి అన్నమాట. నాకు చాలా భయం వేసింది. కానీ అపిరితిపిరి అయిపోయి అభివృద్ధి అయిపోయి ఊపిరి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాడన్నమాట. అలా ఊపిరి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నాకు చాలా బాధేసి ఏడ్చేసి అసలు హడావుడిగా ఉండి ఆ మి మధ్యరాత్రి వెళ్ళే ఏ ఎక్కడికి వెళ్ళలేము, మా ఊరు నుండి ఏమీ ఉండవు. నెక్స్ట్ ఆ రాత్రి టైంలో వెళితే ఎవరు చూసే చూస్తారో చూడరో అనే సిచ్యువేషన్లో ఆటో కట్టించుకుని హాస్పిటల్కి వెళితే, ఒక హాస్పిటల్కి వెళితే మేము చూడము డాక్టర్ అంటే భయం వేసి, అంటే పిల్లోడు కదా, మళ్ళీ వాళ్ళకి హాస్పిటల్కి ఉన్న పేరు చెడిపోతుందేమో అనేసి వాళ్ళు ఒక చోట ఒక హాస్పిటల్కి వెళితే వాళ్ళు డాక్టర్ గారు లేరు లేరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి అన్నారు. వేరే చోటకి వెళితే నేను లేను, కానీ నేను రావడానికి టైం పడుతుంది, ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి అన్నారు. నేను వస్తాను కానీ చూసి కానీ హాస్పిటల్లోకి తీసుకెళ్తాను అన్నారు. ఆయన వచ్చాక కానీ మార్గ మధ్యలో ఒకసారి ఇలా ఒకసారి తిప్పుకున్నాడు అన్నమాట. దేవుడు తన కనికరాన్ని ఇచ్చి బిడ్డని సజీవుల లెక్కలో ఉంచాడనమాట. అయితే ఆయన వచ్చాక రెండుసార్లు కాళ్ళ మీద కొట్టాడు. అలా కొట్టాక మామూలుగానే ఉన్నాడు, పర్వాలేదమ్మా ఏం కాదు, పాలు ఇచ్చేప్పుడు జాగ్రత్తగా ఇవ్వండి అని చెప్పేసి మామూలుగా చెప్పాడు అనమాట. తర్వాత ఆ మైకిల్ చిన్నప్పుడే, అదొక మైకిల్ జీవితంలో ఒక గొప్ప కార్యం. రెండో కార్యం ఏంటంటే నడుచు నడిచే టైంలో నడిచే టైంలో హీటర్తో వాటర్ పెట్టామన్నమాట స్నానం చేయడానికి. అయితే ఈయన మేమేమో పడుకున్నాడు అనుకో పడుకున్నాడు పడుకున్నాడు అని చెప్పేసి మేము ఇంకా ఆయన్ని ప లే లేవళ్ళే ఇప్పుడే పడుకున్నాడు కదా గంట అయినా పడుకుంటాడు అనుకున్నాం. కానీ మధ్యలోనే లేచి లేవడం మేము గమనించలేదు. లేచి చెయ్యి ఆ నీళ్లతో ఆడాడు అన్నమాట. హీటర్ పెట్టి హీటర్ కూడా ఆన్ చేసే ఉంది. దేవుడు తన అద్భుత రీతిలో అప్పుడే కరెంట్ లేదన్నమాట. అదొక రెండో గొప్ప కార్యం అన్నమాట. లేకపోతే మైకిల్ అప్పుడే ఆ కరెంట్ షాకు, ఆ హీటర్ పెడితే మామూలుగా ఏసిన స్విచ్కి పెడితేనే దాంట్లో నుండి షాక్ వస్తుంది, కానీ ఏసుండగా ఆ వాటర్ తోటి ఆడాడు అన్నమాట. దేవుడు అదొక మహాకార్యాన్ని చేశాడన్నమాట. తర్వాత తర్వాత స్టానీ స్టానీ ట్వంటీ ట్వంటీలో కరోనా టైంలో పుట్టాడు అనమాట. అది మంచి కరోనా రెండు వేల ఇరవై ఏప్రిల్లోనే రెడ్ అలర్ట్ అన్నమాట. ఈ విజయవాడ ఇటు అసలు ఒక వైపు నుండి ఇంకో చోటుకి వెళ్ళకూడదు, హాస్పిటల్లో కూడా ఒక మనిషితో పాటు ఒక మనిషి మాత్రమే ఉండాలన్నమాట. అలాంటి కరోనా సిచ్యువేషన్లో స్టానీ పుట్టాడు అన్నమాట. ఆ స్టానీ కూడా అదే సేమ్ మైకల్ లానే మూడు రోజులు మూడు రోజులు పెయిన్స్ వచ్చినాయి, పెయిన్స్ వస్తున్నాయి కానీ డెలివరీ అవ్వట్లేదు. పెయిన్స్ రావడానికి మళ్ళీ వచ్చి ఆగిపోతున్నాయి. అయితే ఈరోజు చూసి రేపు మార్నింగే మేము ఆపరేషన్ చేసేస్తామన్నారు. కానీ అద్భుత రీతిగా ఆ రో మిడ్ నైట్ ట్వెల్వ్కి, రేపు మార్నింగ్ ఫైవ్కి ఆపరేషన్ అన్నారు, కానీ మిడ్ నైట్ ట్వెల్వ్కి స్టానీ జన్మించాడనమాట నార్మల్ డెలివరీగా. అది కూడా దేవుడి మహా ఉచితమైన కృప అన్నమాట. అలా కరోనా టైంలోనే ఆయన జన్మించాడు. వన్ ఇయర్ అయ్యింది. సెకండ్ ఇయర్లో కరోనా సెకండ్ వేవ్ వచ్చింది.
రెండోసారి కరోనా వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగా వాళ్ళ నాన్నగారు కేరళ వెళ్ళి వచ్చారన్నమాట. ఆయన సర్వీస్ ఇంజనీరు. ఆ సర్వీస్ ఇంజనీర్గా ఆ జాబ్ నిమిత్తం కేరళ, చెన్నై అలా తిరుగుతూ బెంగళూరు ఇలా వెళ్ళొస్తూ ఉంటారన్నమాట. అలా కేరళ వెళ్ళొచ్చినప్పుడు ఆయనకి కరోనా వచ్చింది. అక్కడ కేరళలో కరోనా వచ్చింది. మళ్ళా వచ్చిన తర్వాత పిల్లలు వెంటనే అంటే ఒక ఫైవ్ డేస్ ఇంట్లో లేడనేసి వచ్చేప్పటికి పిల్లలిద్దరూ ఆయన దగ్గరికి వెళ్ళి ఆడుకునేవాళ్ళు. వెంటనే ఆ చిన్న బాబుకి సంవత్సరంన్నరకి జలుబు దగ్గు వచ్చిందనమాట. జలుబు దగ్గు వస్తే ఫైవ్ డేస్ మెడిసిన్ వేసినా హాస్పిటల్కి తీసుకెళ్ళినా అసలు ఏమీ తగ్గలేదన్నమాట. అయితే రెయిన్బో పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు కరోనా స్వాబ్ తోటి ముక్కులో పెట్టి కరోనా టెస్ట్ చేసి చూద్దాం అన్నారు. అప్పుడు కరోనా స్టానిక్ కూడా పాజిటివ్ వచ్చింది. అప్పుడు దేవుడు తన ఆ కరోనా రెండో రెండోసారి వచ్చినప్పుడు సెకండ్ వేవ్లో చాలామంది గతించిపోయారు. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు, నాతో పాటు పనిచేసిన వాళ్ళు చాలామంది చనిపోయారు. కానీ తన ఉచితమైన ప్రణాళిక చొప్పున నా బిడ్డలకి, నా భర్తకి, నాకు ఎలాంటి హాని కలగకుండా కరోనా ఎఫెక్ట్ అయినప్పటికీ మమ్మల్ని సజీవులు లెక్కలో ఉంచాడు. అంత మాత్రమే కాకుండా మేము ఇక్కడికి వచ్చాక కూడా పోయిన సంవత్సరం ఆగస్టు నెల, ఈ నెల మాత్రం ఈ నెలలోనే ఆగస్టు ఫిఫ్టీన్త్ బాగా వామిటింగ్స్ అయిపోయి వామిటింగ్స్ వాంతులు అయ్యి జ్వరము, జలుబు, దగ్గుతో స్టానీ కూడా హాస్పిటల్లో ఉంచాం. హాస్పిటల్లో ఉంచినప్పుడు అసలు జ్వరం సిరప్ వేస్తే ఇంకొక నాలుగు గంటలకి మామూలుగా ఉండేది, నాలుగో గంటకి మరలా జ్వరం వచ్చేసేది. అలా నాలుగు రోజులు ఆయన పోనీ ఇంజక్షన్స్ పెట్టారు. ఇంజక్షన్స్ పెట్టినా నాలుగు రోజులు పెట్టినా సరే కొంచెం కూడా వెనకాడలేదు. ఆయనకు భయం వేసేసి వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోమన్నారు. అయితే అక్కడి నుండి మళ్ళా విజయవాడ తీసుకెళ్ళడం జరిగింది. సంఘం అంతా మీరు అందరూ కలిసి ప్రార్థన చేశారు. తల్లిగా నేను కూడా ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు దేవుడు నాకు మంచి వాగ్దానం ద్వారా మొదట కోరింది తొమ్మిది పది పది పదమూడో వచనంలో మనుషునికి కలుగు సాధారణంగా మనుషుని కలుగు కీడు కంటే మరి ఎక్కువ కీడు ఏది కలగలేదనేసి మంచి వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడు. సాధారణంగా మనుషునికి కలుగు కీడు మాత్రమే కలిగిందని దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను ధైర్యపరిచాడు. అప్పుడు దేవుడు తన హస్తాన్ని తోడుగా ఉంచి మంచి స్వస్థతనిచ్చాడు. ఆ హాస్పిటల్లో ఐసీయూ అంచుల వరకు వెళ్ళి మరణానికి అప్పచెప్పకుండా దేవుడు తన జీవాన్ని ఇచ్చి స్వస్థపరిచి మరలా తన సజీవుల లెక్కలో ఉంచాడు. ఇక్కడ వచ్చాక పిల్లలతో నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. ఒకళ్ళకి జలుబు జ్వరం అయితే రెండు సెకండ్ లైన్లో మైకిల్ ఉండేవాడు. మరలా ఈయనకి తగ్గిందనుకుంటే ఆయన లైన్లో ఉండేవాడు. కొన్నిసార్లు జ్వరం వచ్చేసి బాగా ఎక్కువ జ్వరం వస్తే పాస్టర్ గారికి, అన్న మైకిల్కి చాలా జ్వరం ఉందన్న, అసలు తగ్గట్లేదు, భయం వేసేసి, అంటే ధైర్యం కోసం అన్నకి అక్కకి చాలాసార్లు ఫోన్ చేశాను అన్నమాట. ప్రేయర్ చేయండి అన్న, ఇలా ఉందన్న, మైకిల్కి ఇలా ఉందన్న, స్టాండీకి ఇలా ఉందన్న అని చాలాసార్లు నేను అక్కకి అన్నకి చాలాసార్లు ప్ర ప్రేయర్ చేయమని ఫోన్ చేశాను. మిడ్ నైట్ నైట్ టైంలో కూడా కాల్ చేసేదాన్ని అన్నమాట. వీళ్ళు పడుతున్న ఆడుకునేప్పుడు పడినప్పుడు చాలా దెబ్బలు తగిలేవి. అయినప్పటికీ దేవుడు తన ఉచితమైన మహాకృపను బట్టి నన్ను నా కుటుంబాన్ని తన రక్షణలోను తన కాపుదలలోను తన భద్రతలోనూ నడిపిస్తున్నాడు. దేవుడు తన సజీవ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకున్నాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.